మీరు చూసుకుంటే 86 పరుగులు, సూర్యకుమార్ 25 పైన, తిలక్ 15 పైన బ్యాటింగ్ చేశారు. ఇంకా రాబిన్ మిన్స్ ఉన్నారు, ఇప్పటిదాకా ఎప్పుడు ఆడలేదు, అతని ఆట మనం చూడలేదు డెబ్యూ మ్యాచ్ ఇవాళ.
Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇది సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ టైం వచ్చేసి 9 అవుతుంది. సండే కాబట్టి కొంచెం లేట్గా లేచామన్నమాట. ఎందుకంటే నైట్ కొంచెం 1:30 అలా అయింది పడుకునే వరకు. పిల్లలు ఒక ఫంక్షన్కి వెళ్ళారనమాట ఇద్దరు. మేమైతే వెళ్ళలేదు, అందుకని పిల్లల్ని అయితే పంపించాం మా పిన్ని వాళ్ళ వెంట. నైట్ టైం జర్నీ కాబట్టి ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చే వరకు టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. అందుకోసం అయితే వాళ్ళు వచ్చిన తర్వాతనే పడుకున్నాము, అప్పటి వరకు పడుకోలేదు. ఇంకా 9 అవుతుంది కాబట్టి ఇంకా స్టవ్ పై అయితే పాలు పెట్టేసిన, అలాగే నైట్ నానబెట్టి ఉంచాను అనమాట డ్రై ఫ్రూట్స్ అన్నీ. అలాగే చియా సీడ్స్ కూడా అయితే నానబెట్టి ఉంచాను, రెగ్యులర్గా చేసేవి అనమాట ఇవి. ఈ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ వచ్చేసి మనకు 7 డేస్లో మేము 4-5 డేస్ అయితే తాగుతాం అనమాట. తర్వాత ఇక టీ అయితే పెట్టేస్తున్నాను. పిల్లలు వచ్చారు కానీ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నారనమాట. మా యశుని హాస్టల్ నుంచి తీసుకొచ్చి అలాగే మేము వెళ్ళట్లేదు కదా అనేసి అటునుంచి అటే ఫంక్షన్కి పంపించాడు అనమాట. అది కూడా నైట్ టైం ఫంక్షన్ కాబట్టి వాళ్ళు వచ్చే వరకు కొంచెం టెన్షన్గా ఉండే, వచ్చినాము అని చెప్పి ఫోన్ చేసిన తర్వాతనే ఇంకా పడుకుని పోయాము ఇక్కడ. తర్వాత ఇక్కడ ఉసిరికాయలు అయితే బయట పెడితే పాడవుతున్నాయి అనేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అవి కడిగి కొంచెం జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. డైలీ పరిగడుపున జ్యూస్ తాగితే మంచిదని ఇంకా డైలీ ఒక టీ గ్లాస్లో ఉసిరికాయ జ్యూస్ అయితే తాగుతాము. ఇంకా వాళ్ళు లేవలేదన్నమాట పిల్లలు, అందుకని బయట అయితే కూర్చున్నాను కొంతసేపు, చల్లగాలి వస్తుంది కదా అని. ఇంకా సండే కాబట్టి మటన్ అయితే తీసుకొచ్చాడు, ఇదైతే చేసి పెట్టాలన్నమాట. కొంచెం లేటుగా లేవడం వల్ల అన్ని దగ్గర అయిపోయిందనమాట. ఒకరికి ఫోన్ చేస్తే ఉందని చెప్పేసరికి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే కర్రీ అయితే చేసి పెట్టి ఉంచాను అనమాట. ఇప్పుడు పిల్లల్ని అయితే వెళ్ళి షాద్నగర్ వెళ్ళి తీసుకొని వస్తాడు మా ఆయన వచ్చేసి. రైస్ కూడా పెట్టేశాను ఒక సైడు. ఒక 1 అవర్లో నా వంట మొత్తం అయిపోయిందనమాట. కర్రీ అయిపోయింది, అలాగే రైస్ వండడం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత ఈయన షాద్నగర్ వెళ్తున్నాడు కాబట్టి ఇంకా తినకుండా వెళ్తాను అంటున్నాడు. అందుకోసం అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఎలాగో నానబెట్టి ఉంచాను కదా అనేసి జ్యూస్ చేసి ఇద్దరం అయితే తాగేసామన్నమాట. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఫైనల్గా మటన్ కర్రీ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఆల్రెడీ అంతకుముందు 2 డేస్ ముందు రోజు లుల్లు మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి రొయ్యలు తీసుకొచ్చాడనమాట. అవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, నేను మర్చిపోయాను, ఆయన కూడా గుర్తులేదు. ఒకవేళ అది గుర్తుండింటే ఇవి మటన్ తీసుకురాకపోతుండ్రు అనమాట, రొయ్యలే చేసేదాన్ని. తర్వాత గుర్తొచ్చింది, ఇవి చేసిన తర్వాత తినేటప్పుడు గుర్తొచ్చింది అనమాట. అంతకుముందు రొయ్యలు కూడా ఉన్నాయి ఫ్రిడ్జ్లో అనేసి. అవి కూడా ఇంకా తర్వాత 2 డేస్ 3 డేస్ తర్వాత చేసుకుంటే అయిపోతుంది.
కర్రీ అయితే రెడీ అయింది, తినేళ్ళమంటే వచ్చిన తర్వాత తింటా అని చెప్పి షాద్నగర్ తీసుకెళ్తున్నాడు అనమాట వీళ్ళను. మా దగ్గర కంపెనీలో పనిచేసే వాళ్ళు వీళ్ళు. వాళ్ళ ఆయనకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట, హాస్పిటల్కి చూపించడానికి అనేసి షాద్నగర్ తీసుకెళ్తున్నాడు. వీళ్ళకి హాస్పిటల్కి చూపించి వచ్చేటప్పుడు అలాగే పిల్లల్ని తీసుకొని వస్తాడనమాట. చూసారు కదా, వీళ్ళు ఎక్కే టైంలో అంతకుముందు యశుని హాస్టల్ నుంచి తీసుకొని వచ్చారు కదా, ఆ సామాన్లన్నీ కార్లో అలాగే ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు సామాన్లన్నీ కిందకి దింపేసి ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తాడనమాట. ఇది ఆయన పెట్టే అనమాట. తీసుకున్నప్పుడే చెప్పిన ఇంకా కొంచెం పెద్దది తీసుకోమని, కానీ అప్పుడు వినిపించుకోకుండా చిన్నది తీసుకున్నాడు. చిన్నది తీసుకున్నందుకు ఇంకో ట్రాలీ బ్యాగ్ కూడా తీసుకువెళ్ళాల్సి వచ్చింది వారికి సరిపోక. అంటే బుక్స్, షూలు, బ్యాగ్, 2 బ్యాగులు ఉండాలి, స్కూల్ బ్యాగులు, అవన్నీ సరిపోవు కదా మనం తీసుకెళ్ళే స్నాక్స్ అవన్నీ ఇంకా దాంట్లోనే సరిపోవు. అవి కూడా ఎలుకలు ఉంటాయన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మేము డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్తే ఎలుకలు మొత్తం తినేసినాయి. అన్నీ పెట్టెలోనే పెట్టుకోవాలి కాబట్టి ఆ పెట్టె అయితే చిన్నగా అయిపోయింది, సరిపోవట్లేదు. ఈ లగేజ్ అంతా హాస్టల్ నుంచి అయితే తీసుకొచ్చారు, వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కొంచెం రైస్ అయితే తినేస్తాను. ఇక్కడ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడనమాట. హాస్టల్కి.
నాది నేను పోను. రేపటి నుంచి సైలెంట్ ఉంటా. సైలెంట్ ఉండకపోతే హాస్టల్కే పంపి.
చూసారు కదా, వచ్చిన తర్వాత ఆయన తెలియదు అనమాట ఇది కొత్త సిస్టమ్ అయితే తీసుకొచ్చారు, ఇందులో గేమ్స్ ఉంటాయనేసి ప్లే స్టోర్ నుంచి గేమ్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా షాద్నగర్లో అయితే కొత్తగా ఏమంటారు సమ్మర్ క్యాంపులు పడుతున్నాయి అనమాట క్రికెట్, అందుకోసం అయితే క్రికెట్ నేర్పించమని అడుగుతున్నాడు. ఇంకా నేను కొంచెం సేపు లోపలికి వెళ్ళి పడుకొని వచ్చేసరికి బయట మొత్తం మా చిన్నోడు ఈ విధంగా చేశాడనమాట. వాడు ఒక్కడు ఉంటే చాలు ఇళ్ళల్లో పాడలే పనికి. అది కొంచెం వర్షం పడుతుంది బయట, వర్షం పడుతుంది అనేసి అది కొత్తది గొడుగు ఉంటే అది తీసేసిండు. చూడండి బయట రేకులపై ఉన్న చెత్త అంతా కింద పడిపోతుంది వర్షానికి. మొత్తం ఇళ్ళల్లో అది ఎప్పుడు క్లీన్ చేయాలనేసి ఇంకా క్లీనింగ్ అయితే పని పెట్టుకున్నాను. కొంచెం సేపు పడుకున్నప్పుడు కూడా ఇదే తిరుగుతుంది అనమాట మైండ్లో, వీళ్ళు బయట అంతా చెత్త చెత్త చేస్తుంటారని. టైం ఒక 4:30 అయింది అనుకుంటా అప్పుడు. ఇంకా అప్పటి నుంచి డైలీ ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని అనుకుంటూనే ఉన్నాను, చేయడానికైతే ఓపిక రాలేదనమాట. ఈరోజు ఎలాగైనా చేద్దామనేసి అప్పుడప్పుడే సడన్గా ఫ్రిడ్జ్లో నుంచి అయితే అన్నీ తీసేసాను. చూడండి అన్నీ కింద పడిపోయాయి అనమాట. ఒకటి తీస్తుంటే ఒకటి కింద పడుతూనే ఉంటాయి కదా. ఈ విధంగా అన్నీ అయితే తీసేసి మళ్ళీ ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ చేసేసి అందులో అయితే పెట్టేసేయాలి. ఈ లవంగాలు అయితే లేవు లేవు అనుకుంటే ఒక డబ్బా నిండా రెడీ చేసిన అనమాట. అక్కడ ఓ ప్యాకెట్, ఇక్కడ ఓ ప్యాకెట్, అన్నీ ఆ డబ్బా మొత్తం తీసి డబ్బాలో పోస్తే ఆ డబ్బా మొత్తం నిండిపోయింది అనమాట. ఈ దాల్చిన చెక్క కూడా అనమాట. ఆల్రెడీ ఇంత పెద్ద ప్యాకెట్ ఉంది. అవి ఉన్నాక కూడా అంతకుముందు ఎప్పుడో తెచ్చిన ప్యాకెట్ కూడా ఉన్నాయి. కేరళలో వీళ్ళు శబరి వెళ్తారు కదా, శబరి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ప్యాకెట్ 20 రూపీస్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. తీసుకొచ్చింది గుర్తు లేక అలాగే తెస్తూనే ఉన్నాము. ఇప్పుడు అన్నీ బయట పడిపోయినాయి. ఈ లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, అలాగే జీలకర్ర ప్యాకెట్ అయితే ఇంకా 4-5 జమ అయినాయి అనమాట. లేవు లేవు అనుకుంటే అన్నీ తీసుకొస్తూనే ఉన్నాం. ఈ ఇలాచీలు వచ్చేసి వీళ్ళు శబరి పోయినప్పుడు అక్కడ మంచి క్వాలిటీ ఉంటాయంట అనేసి అక్కడ నుంచి తీసుకొచ్చారు. ఇవైతే ఇంకా రెగ్యులర్గా వాడుతుంటాము, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి కొంచెం తీసుకునేటప్పుడు దాని మీద రేట్ చూసి అక్కడనే పెట్టేస్తాం కదా, అలా అవి తక్కువ ఉన్నాయి. మొన్న వచ్చేసి ఈ పంప్కిన్ సీడ్స్ తీసుకొచ్చారు, అయిపోయాయి అంటే 2 ప్యాకెట్ తీసుకొస్తే ఇంకా బాక్స్ అయితే పోసి పెట్టేస్తాను. అన్ని సీడ్స్లలో కల్లా ఈ పంప్కిన్ సీడ్స్ చాలా మంచిదంట. డైలీ దానివల్ల డ్రై ఫ్రూట్స్ నానబెట్టి జ్యూస్ చేస్తాను కదా, డైలీ అయితే కొన్ని కడుపులోకి అయితే పోతాయి. చూడండి, ఆల్రెడీ అది బాక్స్ నిండిపోయింది. మళ్ళీ ఈ 2 ప్యాకెట్స్ దొరికినాయి. ఇవి ఈ మధ్య మేము వైజాగ్ వెళ్ళాం కదా, విజయవాడ నుంచి వైజాగ్ అని. ఆ వైజాగ్ వెళ్ళినప్పుడు 20 రూపీస్ ప్యాకెట్ అనమాట. అప్పుడు 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చిన. వీటిని కూడా కట్ చేసి డబ్బాలోనే వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ దాల్చిన చెక్కలు కూడా నేను ఇక 15 డేస్ బ్యాకే తీసుకొచ్చాను. ఇవి ఉన్నాయని తెలియక తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా వైజాగ్లో 20 రూపీస్ ఒక ప్యాకెట్, ఇవి కూడా తీసుకొచ్చిన. ఇంకా వాటన్నిటిని ఇక్కడ దీనిలో పెట్టేసి కొంచెం సేపటి వరకు అయితే దీనిలో పెట్టి బయట పెట్టాలి. బయట పెట్టి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్లో ఉన్నవి సైడ్స్కి ఉంటాయి కదా ర్యాక్స్ లాగా, అవి అయితే తీసేసి అందులో వేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు కిచెన్ పరిస్థితి వచ్చేసి ఇలా ఉందన్నమాట. దీని అంతా క్లీన్ చేయాలంటే దాదాపు ఒక 4 గంటల టైం పడుతుందేమో. చూడండి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాలి చేయాలని. ఇంకా ఒక్కసారి స్టార్ట్ చేస్తే చాలా టైం పడుతుంది అనేసి భయపడి ఇంకా అలాగే ఉంచేసాను. చూడండి, ఇక్కడ కూడా అంతా చెత్త అయితే తీసేసి పెట్టాను అనమాట. ఇంకా వీటన్నిటిని తొందర తొందరగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఫస్ట్ ఇలా ఉందన్నమాట ఇంట్లో. ఫ్రిడ్జ్ ఒక్కటి తీస్తే ఇంత సామాన్ బయటపడింది. అందరి ఫ్రిడ్జ్లోనూ ఇలాగే ఉంటుందంట. ఏ మిగిలిపోయినా సరే దబ్బాన తీసి మనం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తుంటాం కదా. ఇంకా ఈ కింద మొత్తము వంట బండ, కిచెన్ మొత్తం అలాగే అయిపోయింది. ఈ బకెట్లలో అయితే అంతకుముందు ఆ షీట్స్ కొన్నాను అనమాట మీషోలో. ఆ షీట్స్ కూడా కలర్ అంతా వెలిసిపోయినాయి, అందుకని వాటిని కూడా పడేస్తున్నా. ఈ సింక్ నిండా వీటి ఫ్రిడ్జ్ సామాన్లు అయినాయి అనమాట. ఇంకా లోపల ఇలా ఉంది. కొంచెం విమ్ వేసుకొని స్క్రబ్బర్తో రుద్దేసి క్లీన్ చేశాను. ఇంకా ఈ డోర్స్ ఉన్నాయి క్లీన్ చేసేది. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మళ్ళీ చూపిస్తాను చూడండి. సో ఇదేమో క్లీన్ చేసిన తర్వాత అనమాట. అంతా వాటన్నిటిని తోమేశాను. తోమేసి క్లీన్ చేసి అన్నీ సెట్ చేసి పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి పెట్టాను. మళ్ళీ ఎర్తింగ్ ఎలాగ ఉంది కాబట్టి, కానీ ఇంకా ఆన్ చేసి పెట్టి ఇవన్నీ పనులు చేసుకుంటే షాక్ వస్తుంది అనేసి ఆఫ్ చేశాను. ఈ షీట్స్ అనేవి మళ్ళీ మీషోలో ఆర్డర్ పెట్టాలి. అవి చాలా బాగా యూజ్ అయినాయి, చాలా రోజులు వచ్చినాయి అనమాట. ఏమన్నా ఉంటే దబ్బున దళ మీద ఒలికిపోయింది అనుకో, తీసి పక్కన పెట్టేసి కడిగేసుకోవచ్చు. ఇవి వచ్చేసి అన్నీ ప్యాకింగ్ బియ్యం పిండి, అలాగే ఏమంటారు ఎండుమిరపకాయలు, గులాబ్ జామ్ ప్యాకెట్లు అన్నీ ఓపెన్ చేయని ప్యాకెట్స్ అన్నీ ఈ విధంగా సైడ్స్కి అయితే పెట్టేసాము. మేము ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెట్టుకోమన్నమాట. ఏ సీజన్ అయినా సరే, ఎండాకాలం ఎంత ఎండ ఉన్నా సరే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగము. అందుకని వాటర్ బాటిల్స్ పెట్టే ప్లేస్లలో ఇవైతే పెట్టేస్తున్నాను. ఈ డ్రై ఈస్ట్, ఇంకా స్వీట్స్లలో వేసేవి చిన్న చిన్న పప్పులు ఉంటాయి కదా, అవి అనమాట. చూడండి, 1 2 3 4 5 5 ప్యాకెట్స్ అయితే జమ అయిపోయినాయి. ఇవి తెచ్చింది కూడా గుర్తులేదనమాట. ఉంది ఇంకా ఒకటో రెండో ఉండొచ్చు అనుకున్నా, కానీ ఇంకా అంతా క్లీన్ చేసేసరికి ఇవన్నీ బయటపడ్డాయి. ఇంకా మంచం కింద కొన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. అందులో కూడా జీలకర్ర వస్తుంది. ఎందుకంటే నేను తేకపోయినా మా ఆయన కూడా తీసుకొస్తాడు. ఎందుకంటే డైలీ పచ్చి జీలకర్ర నవ్వులుతాడనమాట. ఏడికి పోయినా సరే, నేషనల్ మార్ట్కి పోయినా, రత్నదీప్కి పోయినా, లులు మాల్కి పోయినా, ఎక్కడికి పోయినా సరే ఫస్ట్ ఆ జీలకర్రనే తీసుకుంటుంటాడు, డైజెషన్ బాగుంటుందని. ఇంకా కిందేమో అన్నీ సగం సగం వాడి కొంచెం కొంచెం మిగిలిన ప్యాకెట్లు ఉంటాయి కదా, పప్పులు ఉప్పులు అన్నీ ఇంకా కింద అయితే పెట్టేసిన. ఇంకా ఇందులో ఎక్స్ట్రా ఉన్న జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ ఇందులో పెట్టేసిన. ఇదేమో పుట్నాల పప్పు అనమాట. ఎందుకు తీసుకొచ్చిందో తెలియదు కానీ పుట్నాల పప్పు అయితే ఫ్రిడ్జ్లోనే ఉంచాను. ఫ్రిడ్జ్లో ఉంచాను కాబట్టి ఇన్ని రోజులు మంచిగా ఉంది. లేకపోతే ఎప్పుడు పురుగు పట్టి పౌడర్ పౌడర్ అయి ఖరాబ్ అయిపోతుండే. వాటితో ఏమన్నా పౌడర్ కొట్టి పెట్టాలి పిల్లలకి. ఇంకా ఫ్రిడ్జ్ పక్కన కూడా సామాన్లు అంతా క్లీన్ చేసి తీసేసాను అనమాట. ఇక్కడంతా నీళ్ళు వేసి స్క్రబ్బర్తో మొత్తం రుద్దేస్తే పోతుంది. చూడండి, కాకరలు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి, ఇక్కడైతే ఇప్పుడు క్లీన్ చేశాను. అక్కడ లాస్ట్ బండ వేరే అనమాట. ఇక్కడ ఉన్న బండ వేరే, అక్కడ ఉన్న బండ వేరే. అది ఎలాగో కనిపించదు కాబట్టి కొంచెం వేరే బండ ఉంటే అప్పుడు వేరే వేయించామన్నమాట. ఫైనల్గా అయితే ఇలా ఉంది మొత్తం క్లీన్ చేసిన తర్వాత. సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసుకుంటే అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ కిటికీలో పెడుతుంటే ఫస్ట్, ఇప్పుడేమో అక్కడ ఫ్రిడ్జ్ పక్కన కనిపించదు కదా అనేసి అక్కడనే పెట్టేసిన. విమ్ బార్ సోప్స్ తీసుకురామంటే గ్రీన్ కలర్ తీసుకురామంటే ఎల్లో తీసుకొచ్చాను అనమాట. అందుకే మళ్ళీ వాపస్ పంపిస్తున్నా. మా సూపర్వైజర్ వచ్చేసి జున్ను పాలు తీసుకొచ్చిండు అనమాట. ఫస్ట్ డే జున్ను పాలు అంట. 2.5 లీటర్ బాటిల్ అనమాట ఇది. ఇంత పెద్దది ఏం చేస్తామని ఆయన వాళ్ళ ఫ్రెండ్ వస్తే వాళ్ళకి కొన్ని ఒక 1 లీటర్ బాటిల్లో పోసి పంపించాను అనమాట. చూడండి, నైట్ వచ్చేసి ఇలా ఉంది. ఇప్పటికీ 8:30 అయింది టైము. ఇంకా వంట చేయలేదన్నమాట. జొన్న రొట్టె చేయాలి. మార్నింగ్ ఉన్న రైస్ అంతా అలాగే ఉంది. రైస్ ఉంది, కర్రీ ఉంది, కానీ ఇంకా జొన్న రొట్టె చేస్తే సరిపోతుంది. కొంచెం సేపు కూర్చొని తర్వాత రొట్టె అయితే చేయాలన్నమాట.
అంతా క్లీన్ చేసేసరికి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయిందని చెప్పి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యానమాట. ఇంకా తర్వాత ఇంకా 8:15, 8:30 అలా అవుతుంది టైము. చూడండి, 8:15 అవుతుంది. ఇంకా వంట వరకు వెళ్ళలేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఆడుతున్నారనమాట. ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ టైం చూస్తే.